ఓం శ్రీ గురుభ్యో నమః. స్వరశాస్త్రాన్ని ఉపయోగించి, శ్వాస విద్యను ఉపయోగించి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎలా మనం రాణించవచ్చు అనేది చాలామందికి అడుగుతున్న ప్రశ్న. కాబట్టి ఇంటర్వ్యూల్లో మనం సక్సెస్ అవ్వాలంటే ఎట్లాంటి స్వరం ఉండాలి, ఇంటర్వ్యూలో బాగా మనకి పెర్ఫార్మెన్స్ చేయాలంటే మన కమ్యూనికేషన్ బాగుండాలి. రెండవది, మనం చదువుకున్న విషయాలు మంచిగా జ్ఞాపక శక్తి జ్ఞప్తికి రావాలి, మన ఫ్లో అనేది సరిగ్గా ఉండాలి. ఇవన్నీ కూడా మన కుడి ముక్కులో శ్వాస ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. కుడి ముక్కులో శ్వాస ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. కాబట్టి మీరు ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్ళే ఐదు నిమిషాల ముందర కుడివైపుకు శ్వాసను మార్చుకొని కానీ వెళ్ళగలిగితే ఆటోమేటిక్గా మీకు అద్భుతాలు జరుగుతాయి. కుడివైపు మా శ్వాస మార్చుకోవాలి అంటే ఏం చేయాలి? ఆటోమేటిక్గా ఎన్నో టెక్నిక్స్ మన శ్వాస పుస్తకంలో ఇవ్వటం జరిగింది. శ్వాస సోర్స్ ఆఫ్ లైఫ్ అనే పుస్తకంలో మనం ఇవ్వటం జరిగింది. కాకపోతే సింపుల్గా ఏంటి అంటే రైట్ ఇన్ రైట్ అవుట్ని ఒక పది పదిహేను సార్లు చేసుకొని వెళ్తే ఆటోమేటిక్గా రైట్ ఫ్లో అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఇప్పుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఒక అర్ధగంట ముందర గంట ముందర చేసేసుకున్నారు. అప్పుడు ఏం జరుగుతుంది? రైట్ ఇన్ రైట్ అవుట్ ఎప్పుడు కూడా ఒక తొంభై నిమిషాలు ఉంటుంది. ఆల్రెడీ డెబ్బై నుంచి తొంభై నిమిషాల్లో ఆటోమేటిక్గా శ్వాస మారుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలి, ఒక గంట గంటన్నర ముందర లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ చేస్తే ఆ లెఫ్ట్ శ్వాస ఉన్నంత కాలము మీకు ప్రశాంతంగా ఉంటారు, టెన్షన్ లేకుండా రిలాక్స్ మైండ్ సెట్తో ఉంటారు. అప్పుడు మీ మైండ్ అనేది ఉన్నట్టుండి రైట్ ఇన్ రైట్లోకి మారి బాగా యాక్టివ్లోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఎప్పుడు కూడా బరస్ట్ కాకుండా కా అబ్బా ఎక్కువ యాక్టివ్ అయిపోయాను, ఎక్కువ యాంగ్జైటీ ఫీల్ అయ్యానని లేకుండా స్థితప్రజ్ఞతా తత్వంలో మీరు వెళ్ళి ప్రజె ప్లెజెంట్గా ఇంటర్వ్యూని పాస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఎలా మీకు సహాయపడుతుంది అంటే మీకున్నటువంటి జ్ఞానాన్ని, మీకున్నటువంటి విద్యని, మీకున్న మీరు చదివినటువంటి జ్ఞానాన్ని మీరు కమ్యూనికేట్ చేయటంలోనూ అలాగే ఇంటర్వ్యూలో పెర్ఫార్మెన్స్ విషయాల్లోనూ మీరు సహజంగా చేసేదానికంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇది హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్ని ఉపయోగించుకొని అందరూ సక్సెస్ అవ్వచ్చు. రైట్ ఇన్ రైట్ అవుట్ ప్రాణాయామ ఈ ఇంటర్వ్యూలో అంటే మీ కుడి ముక్కు శ్వాస ఎక్కువగా ఉండేటట్టుగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అది మనకి ఎలా ఏంటి టెక్నిక్స్ అనేది మన శ్వాస పుస్తకంలో మీకు ఇంకా వివరంగా ఇవ్వటం జరిగింది. అందరూ ఫాలో ఫాలో అయ్యి ఆనందంగా ఉండండి. స్వస్తి.